Hello my dear friends, welcome back to my channel Pavithra ideas and vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అండ్ జై శ్రీరామ్. ఈరోజు అయితే ఎలా సెలబ్రేట్ చేశారో శ్రీరామనవమిని ఒకసారి చూసేయండి. మార్నింగ్ అయితే మొత్తం కళ్యాణం అంతా అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ అయితే ఊరేగింపుగా తీసుకెళ్తున్నారనమాట. సీతారాముల కళ్యాణం అయిన తర్వాత చిన్నపిల్లలు ఫ్లాగ్స్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. డీజే పెట్టుకొని వాళ్ళ ఆనందానికైతే హద్దులే లేవు, ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు పిల్లలు. సూపర్గా ఉందండి చూడ్డానికి. ఎంతమంది వచ్చారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అంతా బాగా ఆడుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అందులో మా బుడ్డోడు కూడా వెళ్ళి ఎగురుతూ ఉన్నాడు, వైట్ అండ్ బ్లూ T-shirt వాడు. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు పెద్దలు అని లేకుండా అందరూ ఎగురుతా చాలా బాగా చేస్తున్నారు. మార్నింగ్ అయితే శ్రీరాముని కళ్యాణంకి నేనైతే వెళ్ళలేదండి, ఫుల్ క్రౌడ్ ఉందని చెప్పేసి వెళ్ళలేదు, ఫుల్ జనాలు ఉన్నారని చెప్పేసి అందుకోసం అయితే నేను వెళ్ళలే. ఈవినింగ్ వెళ్దాంలే అన్నట్టుగా చూశాను. ఇంక ఇక్కడే మా ఇంటి దగ్గర ముందే వెళ్తూ ఉంటే వీడియో అయితే తీసానండి. చిన్న చిన్న పిల్లలు అయితే బాంబులు పెడతా ఎంజాయ్ చేస్తున్నారు. పటాకాయ పెట్టి పారిపోతూ ఉన్నారు, చాలామంది భయపడుతూ ఉన్నారు. అండ్ ఇది తాడు పట్టుకొని రథంలాగా లాక్కు వెళ్తున్నారు అనమాట. సీతారాములు ఎంత అంగరంగ వైభవంగా వెళ్తున్నారో ఒకసారి చూసేయండి. చాలా బాగా చేశారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అందరూ అరుస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. చాలా బాగా అయితే చేశారు. అదో చూడండి డీజేతో ఎంత ఎగురుతూ ఉన్నారో అసలు పిల్లలైతే, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా అయితే వచ్చిందండి, అది వేరే ఏరియాలో పెట్టారు. వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. సాంగ్స్ పాడుతూ భజన చేస్తూ వెళ్తూ ఉన్నారనమాట. సో అది కూడా యాడ్ చేసేసాను. వీళ్ళైతే రథం అయితే తెప్పించారండి, కలర్ఫుల్గా లైట్స్ వేసుకొని అలా వెళ్తున్నారు. ఒకసారి చూసేయండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగా చేశారు, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా అయితే ఉండిందండి. ఇది కూడా అసలు 5 మినిట్స్ కూడా ఆగట్లేదు, అలా వెళ్ళిపోతున్నారు వాళ్ళైతే. చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారు. ఒకసారి చూసేయండి, ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నా. మార్నింగ్ అయితే ఇలా చేశారు. ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Do follow me.